ఇప్పుడు మనం చూసే ఈ హౌసు ఒక ఎన్ఆర్ఐ సొంతగా ఉందామని కట్టించుకున్న హౌస్ అండి. అందరికీ నమస్కారం, నా పేరు సతీష్, మీరు చూస్తున్నారు JCB properties. ఫ్రెండ్స్, ఈ హౌస్ వచ్చేసి ఒక రెండు వందల గజాల్లో ఉన్న ఈస్ట్ ఫేసింగ్ ఇండిపెండెంట్ హౌస్ అండి. హౌస్ వచ్చేసి చుట్టూ మనకి ఒక సెక్యూర్ ప్లేస్లో అయితే ఉంటుందన్నమాట. Underground drainage, underground electricity అయితే ఉంటుంది. ఇది వచ్చేసి ఒక వెంచర్లో అయితే హౌస్ ఉందండి. వెంచర్ చుట్టూ కూడా మనకి ఫార్టీ ఫీట్ అలాగే ఫిఫ్టీ ఫీట్ రోడ్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. చూడొచ్చు, ఇక్కడ ఒక చిన్న కార్ అయితే పార్క్ చేసుకోవచ్చు అనమాట. సో అంత ప్రీమియం క్వాలిటీ మెటీరియల్ యూస్ చేసి అయితే ఈ హౌస్ కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. మీకు హౌస్ మొత్తం చూపిస్తాను. ఇక్కడ ఒక బోర్ ఇచ్చి రెండు ట్యాప్స్ అయితే ఇచ్చారు. బోర్ వచ్చేసి వన్ సిక్స్టీ ఫీట్ బోర్ అయితే ఇచ్చారు. ఇది నార్త్ వైపు సంద్ అయితే వదిలిపెట్టారు. మనకి హౌస్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. చాలా బ్యూటిఫుల్ అండ్ ప్రీమియం క్వాలిటీగా హౌస్ అయితే డిజైన్ చేశారండి. ఒక టెన్ పర్సెంట్ వర్క్ అయితే పెండింగ్ ఉందండి. అది కూడా కంప్లీట్ చేసి హౌస్ అయితే హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ఎన్ఆర్ఐ కట్టించుకున్నారండి. కాకపోతే ఆయనకి కొన్ని అనుకోని కారణాల వల్ల ఇండియాకి షిఫ్ట్ అవ్వలేకపోయారు. అందుకనే ఈ హౌస్ అయితే సేల్కి పెట్టారనమాట. చూడొచ్చు, చాలా స్పేషియస్గా అయితే ఉంటుందండి. లోపల ప్లింతే మనకి పన్నెండు వందల నుంచి పన్నెండు వందల యాభై వరకు ప్లింత్ ఉంటుందన్నమాట. సో డబల్ బెడ్రూమ్ హౌస్ అండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది, వెంచర్లో అయితే ఉంటుంది. మనకి వాటర్, మున్సిపల్ వాటర్ రావటం జరుగుతుంది. అలాగే ఒక బోర్ కూడా ఉంది. మున్సిపల్ వాటర్ మనకి ట్వంటీ ఫోర్ అవర్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. చూడొచ్చు, గుమ్మాలు మొత్తం గ్రానైట్ ఇచ్చారండి. డోర్స్ అంతా టేక్ వుడ్ డోర్స్ అయితే ఇచ్చారు. So premium quality teak wood door అయితే ఇచ్చారు. ఇదంతా కంప్లీట్గా ఒక స్పేషియస్ డైనింగ్ ఏరియా అయితే ఇచ్చారండి. మొత్తంగా హౌసు రెండు వందల గజాలు అయితే కట్టడం జరిగిందండి. అలాగే ఈ హౌస్కి త్రీ ఫ్లోర్స్ వరకు మనం కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. అంత ఫౌండేషన్ వేశారనమాట. త్రీ ఫ్లోర్స్ వరకు ఫౌండేషన్ వేశారు. మనం త్రీ ఫ్లోర్స్ వరకు హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంటుంది, అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిసిటీ ఉంటుందండి. చుట్టూ వెంచర్ చుట్టూ మనకి ఫార్టీ ఫిఫ్టీ ఫీట్ రోడ్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. ఒక సెక్యూరిటీ ఉంటారండి. అలాగే సీసీ కెమెరాస్ కూడా ఉంటాయి. ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ ఉంటుంది. ఒక మంచి లొకేషన్లో అయితే ఉంది. ఇదంతా పూజ గది, రైట్ సైడ్ కిచెన్ ఇచ్చారు. పక్కనే వాష్ ఏరియా అయితే ఇచ్చారు. చిన్న చిన్న వర్క్స్ అయితే ఉన్నాయి, అవి కూడా కంప్లీట్ చేసి ఇవ్వడం జరుగుతుంది. అలాగే హౌస్ బడ్జెట్ వచ్చేసి మనకి ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారండి, ఎనభై ఐదు లక్షలు. చూడొచ్చు, ఇది వాష్ ఏరియా అనమాట. మనకి బందర్ రోడ్డు నుంచి టూ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. విజయవాడకి బెంజ్ సర్కిల్ నుంచి ఒక టెన్ కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఉంటుందన్నమాట. మరిన్ని వివరాలకి స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. టేక్ కేర్, జై హింద్.